జడ్జిమెంటే బేస్, ఆ జడ్జిమెంటే ఫౌండేషన్, ఆ జడ్జిమెంటే గైడెన్స్. దానికి అనుగుణంగానే మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఎక్కడ ఆవేశపూరితంగా తొందరపాటుతోటి ఒక్క తప్పు చేసినా మళ్ళీ ఎవరో ఒకరు కోర్టుకు పోతారు. కోర్టుకు పోయే అవకాశం ఇవ్వకూడదు. పైన అది చెల్లవు. ఒక్క స్టెప్ అంచెలంచెలుగా ముందుకు సాగి ఈరోజు 90% ప్రక్రియ పూర్తి చేసుకొని 10% రాబోయే అసెంబ్లీలో పెట్టి క్లోజ్ చేసి ఆ తర్వాత ఇప్పుడు గ్రూప్ ఏలో ఏ కులాలు ఉన్నాయి? గ్రూప్ ఏలో ఏ కులాలు ఉన్నాయి? బావురి, చచాటి, మేతర్, సప్రు. మీ పాత కులాలు రామచంద్రరావు కమిషన్ ఉన్న ఏ గ్రూప్ అయి 4. ఈ 4 జనాభా ఎంత? మాత్రమే. ఇవి ఐదోది బుడగజంగము, డక్కలి, జగ్గలి, కొల్పవాళ్ళు, పంబడ, మాంగరోడి, మాతంగి. ఇవన్నీ ఇక్కడ బి గ్రూప్. ఈ బి గ్రూప్ జనాభా ఎంత? 1,33,134. ఇవన్నీ ఏ గ్రూప్ ఉన్నాయి ముందు? బి గ్రూప్ ఎవరిది? ఎళ్ళకొచ్చిర్రు? ఎంతమంది వచ్చిర్రు? 1,33,134 మంది వచ్చిర్రు. ఏడు కులాలు అంటే ఎంత శాతము? 77.57. ఎంత శాతము? కాలే కానీ అప్పటిదాకా రాకు, ఆడికి పోయినంత మాట్లాడు. ఆ తర్వాత నెక్స్ట్ అగో ఇది చివరికి లాస్ట్కి ఏంటంటే ఈ పేపర్ పెట్టుకోండి. ఏంటి అంటే ఈ 3.12 into 3 groups affected caste ఎంత? 26 కులాలు. Socio economic backward SC communities got benefited among them. Madiga communities 9.77. ఎంత వచ్చింది పర్సంటేజ్? నెక్స్ట్
మనమే అన్ని ఇచ్చినాం చర్మకారుల సంఘం.
న్యూలీ జాయిన్ 1 lakh. ఆనాడు ABCD ఉండే సత్తన్న, ఒక నిమిషం వినే, మీ పబ్లిక్ కూడా చెప్పవలసి వస్తుంది. ఆనాడు ABCD ఉండే సత్తన్న, ఇప్పుడు ఎందుకైంది ABC? Group 1, group 2, group 3 ఎందుకైంది?